హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రామండి. ఈరోజు మన కాకినాడ నుంచి సామర్లకోట అయితే వెళ్తాం. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎద్దుల రన్నింగ్ అయితే పెట్టారండి. అలాగే ఇక్కడ వచ్చినటువంటి రైతుల్ని ఒక్కసారి ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు ఎద్దులకి, అలాగే ఎన్ని ఎద్దులు అయితే వచ్చినాయి, వీటికి వచ్చే ప్రైజ్లు ఏంటి అనేది ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని కొంతమందిని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, నడండి friends. Hi friends, welcome to my channel my Ram vlogs అండి. ఈరోజు మనం సామర్లకోట దగ్గర రైల్వే ట్రాక్ నుంచి ఎడ్ల పందాలు అయితే ఎడ్ల పందాల కార్యక్రమం నిర్వహించారు. ఈ ఎడ్ల పందాలు నిర్వహించినటువంటి పెద్దలు ఉన్నారు. ఒకసారి ఎడ్ల పందాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు ప్రతి సంవత్సరం ఎడ్ల పందాలు చేస్తుంటారా? ఈ ఈ సంవత్సరం జరిగిందా?
ప్రతి సంవత్సరం చేస్తున్నారు పందాలు.
ఇంచుమించుగా ఎన్ని బళ్ళు పాల్గొంటాయి సార్ ఇక్కడ?
ఇక్కడ అయితే నలభై ఎనిమిది జతలు అన్నీ వచ్చినాయి.
నలభై ఎనిమిది జతలు.
రెండు కేటగిరీలు ఉంటాయి, సీనియర్లు, జూనియర్లు.
ఆహా,
ఇప్పుడు సీనియర్లు అయితే మైలు వెళ్ళి రావాలి, జూనియర్లు అయితే కిలోమీటర్లు.
కిలోమీటర్లు రావాలి సార్. ఇప్పుడు వీటికి ట్రైనింగ్ అది ఇస్తారండి?
ఇస్తే నిత్యం బేటా ఇవ్వాలి, ఈత వేయించాలి, డైలీ బ్యా పరిగెట్టించాలి, మసాజ్ చేయాలి, ఏ నీళ్ళు పోయాలి.
బా ఓ చాలా వర్క్ అయితే ఉంది.
చాలా చాలా మామూలుగా ఉండదమ్మా.
ఆహా,
ఒక జత ఉందంటే ఇద్దరు ముగ్గురు మనుషులు ఉండాలి.
చాలా లుక్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది, మామూలుగా లేదు. దాదాపుగా సార్కి ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఎడ్ల పందాల మీద.
అవును.
ఇప్పుడు వేళ ఎడ్ల పందాలు ఆయనే చేస్తారంటే సవారీ.
మైలేజ్కి అయితే కిలోమీటర్న్నర వెళ్ళాలి, కిలోమీటర్న్నర రావాలి.
ఆహా, రావాలా.
జూనియర్ రేట్కి అయితే కిలోమీటర్ వెళ్ళి కిలోమీటర్ రావాలి.
దీని టైం లిమిట్ ఏమైనా ఉంటుందా? ఎన్ని అంతే.
ఏ ముందు వస్తాయి ఈ టైంలో వరుసవారీ కడతారో టైంలో ఏ ముందు వస్తే అయ్యి
ఓకే. ఏ ఫస్ట్ ఏది ఏ ఎడ్డు వస్తే దానికి ఫస్ట్ ప్రైజ్ అంతే ఇంకా.
తక్కువ టైం చేస్తే అట్లది అది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎనిమిది గంటలకైతే స్టార్ట్ అయిపోద్ది, చూద్దాం.
సార్.
ఇక ఈ సారా మనకి ఎడ్ల పందెం సవారీ చూసారా, మామూలు కూడా ఓల్డ్ is gold అంటారు కదా. ఈ రోజు ఈ వయసులో కూడా ఎడ్ల పందాలకి పాల్గొంటున్నారు చూడండి. సార్, వీటికి ఎడ్ల పందాలకు ముందు ఏమైనా దీనికి ప్రాక్టీస్ అయ్యి ఉంటాయా?
ప్రాక్టీస్ ఉంటాయండి.
ఓకే, ఏం చేస్తారు ప్రాక్టీస్ అంటే?
పొద్దుటే లేచి సన్నీళ్ళతో కడిగండి, మళ్ళీ వేడి నీళ్ళతో కడిగండి. పొద్దుటే లేచి బేటాల రన్నింగ్ ఇస్తారండి, ట్రైల్ ఇస్తారండి, ట్రై రన్నింగ్ ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తారండి.
బేటాలంటే ఓహో, రన్నింగ్ ట్రైల్. ఓకే.
ఐదు ఇచ్చారండి.
అంటే ఇప్పుడు ఏది తక్కువ టైంలో వస్తే అది ఫస్ట్ ప్రైజ్ అండి. అలాగే ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ మూడు ప్రైజ్లు అయితే ఉంటాయి.
థర్డ్ అండి,
అలా ఒక్కొక్క బండే వదులుతారంట. ఇందులో ఏది తక్కువ టైం వస్తే దాని ఫస్ట్ ప్రైజ్.
వదులుతారండి.
వీటికైతే చూడండి ఎడ్లు అవి ఎక్కడ ఉన్నాయి. అలాగే ఎడ్లు బలి తోలు వాళ్ళు కూడా వెళ్ళాయి మ్యాక్సిమం. ఓకే ఫ్రెండ్స్, నేను చూద్దాం. పందాలకి అయితే రెడీ అవుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎడ్ల పందాలకు వచ్చిన పోటుగాళ్ళు అనమాట. ఆటగాళ్ళు, పోటుగాళ్ళు కూడా కాదు, మంచి ఆటగాళ్ళు అనమాట కుర్రాళ్ళు. చూడండి, ఆటగాళ్ళు పోటుగాళ్ళు మామూలు కూడా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, కొంచెం కొంచెం సేపట్లో ఎద్దుల పందాలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ ఇంకా పెద్దలు గట్రా రావాల్సి ఉంది అనుకుంటా. అవన్నీ సిద్ధం చేస్తున్నారు, పందాలకి అయితే రెడీ చేస్తున్నారు. ఓకే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎడ్ల పందాల్లో అలాగే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు ఉన్నాయి. అలాగే ప్రైజ్లు అనమాట. ఎడ్ల పందాల్లో విన్ అయిన వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రైజ్లు అయితే ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎడ్ల పందాలు అయితే కొన్ని క్షణాల్లో స్టార్ట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను చూద్దాం. ఫస్ట్ పందెం అయితే స్టార్ట్ అయింది ఇక్కడ ఎడ్ల పందెం. చూడండి మీరు, మొదటి పందెం ఎడ్ల పందెం స్టార్ట్ అయింది. మొదటిగా వదిలే ఎడ్లు వేయండి చూడండి ఒకసారి.
రోడ్డు ఇరుగ్గా ఉంది కాబట్టి దయ ఉంచి రోడ్డుకి ఇరువైపులా
ఈ రోజు శ్రీ కుమార రామభీమేశ్వర రాష్ట్ర స్థాయి ఎండ పొరుగు ప్రదర్శన సామర్లకోట ఈ శ్రీ వల్లూరు సత్యేంద్ర కుమార్ మెమోరియల్ రోడ్డుకి ఇరువైపులా.
అంటే మీరు వెనకాల.
బాగా తిరిగినాయి బళ్ళు.
ఆరు నిమిషముల ఒక సెకండ్ వస్తున్నది. కుమ్ములేరు వారు బండి ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల తొంభై మూడు పాయింట్లు వచ్చి మొదటి బహుమతి పొంది ఉన్నది. పరవనాయుడు అర్జునగిరి అనకాపల్లి జిల్లా వారి బండి ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్ పదహారు పాయింట్లు వచ్చి రెండో బహుమతి పొంది ఉన్నది.
యజమాని వేదిక రావాలి సీనియర్
నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల తొంభై ఒక పాయింట్ పొంది ఉన్నది. రెడీ అయినా ఎదురున్న వాళ్ళు చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు.
రావాలి. సాయి ప్రసన్న మిలిగిలేది.
పిల్ల రమణ కొలది బండి వస్తున్నది. రోడ్డుకి ఇరువైపులా దూరంగా జరగండి. ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్ల తొంభై ఏడు.
స్వామి ఎదురున్నావు రెడీ అని చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు. స్వామి చేతిలో వాళ్ళు ఎవరు దగ్గరికి రావాలి. చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు.
బాబు వీరపురం వెంకటేశ్వర కుమార్ వేదిక వద్దకు రావాలి. వీరపురం వెంకటేశ్వర కుమార్.
ఎస్ ఇరవై నాలుగు.